ఆత్మ సంబంధం అర్థం దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే తల్లిదండ్రులు తీసుకున్న నిర్ణయాలకి పిల్లలు దెబ్బతిన్నారు. మీరు మంచి నిర్ణయాలు చేయకపోతే పిల్లల పక్షంగా అడ్డగోలుగా చిన్నప్పటి నుంచి బాగా డెవలప్ చేసి ఒక బలహీన పేరెంటింగ్ ఏంటంటే వాళ్ళ ఇష్టం అండి. నాకు తెలిసి నూటికో పది శాతం మంది పిల్లలు నర్సరీలోనో ప్రీ స్కూల్ వేసినప్పుడు నవ్వుతూ వెళ్ళే వాళ్ళు పది శాతం మంది ఉంటారు. తల్లిదండ్రులు ఒడిని వదిలిపెట్టి దూరంగా వెళ్ళాలని ఏ పిల్లలు ఇష్టపడతాడు? బతిమాలి ముద్దులెట్టి చాక్లెట్లు ఇచ్చి ఎనపతి రెండు పీకి తీసుకెళ్ళాలి పెడతారు. ఎన్ని చేయాలని చేస్తారు, అవసరమైతే స్కూల్కి వెళ్ళాల్సిందే. అందులో దశంభాగం చేరు జీవన సన్ని తీసుకొస్తాకి రారండి పిల్లలు ఆడుకుంటారండి, వచ్చిన గోలండి, మళ్ళీ మీకు డిస్టర్బెన్స్ అండి. అసలు నన్ను నా సేవను మొత్తం వాడు పిల్లలు మానిపించి కాపాడినట్టు చెప్తాడు. కేవలం నీకోసమే తీసుకొస్తా పిల్లల్ని. ఆడెంత త్యాగమూర్తితో పనికి మళ్ళీ నిర్ణయం నువ్వును. వాళ్ళు సన్నిధిలో పెరగొద్దా, బలిపీఠం కాడ బతకొద్దా, పరిచయంలో ఎదగొద్దా, వాక్యపు అనుభవంలో పెరగొద్దా, పరిశుద్ధుల సహవాసంలో పెరగొద్దా, పాటలు, ప్రార్థన, ఆరాధన, సన్నిధి, అభిషేకం, ఈ నడిపిపులాగా పిల్లలు పెరగాల. ఎడ పెంచుతావు వాళ్ళని తీసుకెళ్ళి నువ్వు పంజరంలో పిచ్చుకలాగా చిన్నపిల్లలు తీసుకెళ్ళి హాస్టల్లో పడేస్తారు. ఏసు రక్తం ఏం చేయం? వాళ్ళ కిటికీలోంచి ప్రపంచం చూస్తామే. ఇప్పటికి యాంత్రిక జీవితమే. తొంభై ఏడు శాతం, తొంభై ఎనిమిది శాతం, తొంభై ఐదు శాతం ఇన్ని మార్కులు వచ్చినోడికి, ఇంత చదువు చదివినోడికి వంకాయకి బెండకాయకి తేడా తెలుస్తలేదు. మరి టూ మచ్ ఏంటంటే అంకుల్ మాకు చెప్పలేదు అంకుల్ స్కూల్లో. చచ్చి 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 మార్కులు పిండి ఎత్తమే దరిద్రం తప్ప. ఒక అనారోగ్యకరమైన విద్యా వ్యవస్థ రాజ్యం వెళ్తుంది భూమి మీద. నేను తీవ్రమైన నిరసంతో మాట్లాడుతున్నా, పూర్తి సోయిలో ఉండే. ఎంత? టెన్నా? టెన్ బై టెన్ అయినా? నైంటీ సెవెన్, నైంటీ ఫైవా? ఆమె నైంటీ ఫైవా? ఐదు ఎందుకు పోయినాయి? మిక్సీలేసి రుబ్బేయటం ఇప్పుడు ఐదు తీ బయటికి రా. పిల్లల్ని ప్రేమించండి, పిల్లల్ని ప్రోత్సహించండి, పిల్లల్ని హెచ్చరించండి, బిడ్డలను గద్దించండి, శిక్షించండి, అన్నీ చేయండి. కానీ పిల్లల మీద ప్రెషర్ పెంచి నాశనం చేసేయకండి. మీరు కాకపోతే ఎవరు చెప్తారు? భయం చెప్పండి పర్లేదు. కానీ ఇదొకటిది, ఒకడు మార్కులు రాకపోతే సూసైడ్ చేసుకోపోయాడంట. మేడం మీద దూకెత్తే వాడు సావలా, బతుకంతా సచ్చేలాగా అదొక రకంగా బతికాడు అని ఇరిగిపోయి ఇంత పని ఎందుకు చేశారంటే నేను దూకపోయినా మా అమ్మ దూకేద్దగా ఎందుకని నేను దూకేశాను అంటాడు. అది ఫెయిల్ అయినోడు కాదురా బాబు, నైంటీ పర్సెంట్ వాడు అంటే ఆడికి డెబ్బై శాతం వచ్చినాయి అంట. ఈ మాత్రం ఎందుకు దూకేసేవారు అంటే నేను దూకపోయినా అమ్మ దూకేద్ది కదా, అమ్మతులు నేను దూకేశాను అన్నాడు అంటాడు. ప్రేమించండి, గద్దించండి, శిక్షించండి, మీకు మీరు కాకపోతే ఎవరు సర్వహక్కులు మీకున్నాయి, మీ బాధ్యత కూడా. కానీ అదే టైంలో మజ్జిగ బాగా చిలికితే వెన్న ఎక్కువ వస్తుందని తెగ చిలికెత్తే కుండ పగిలిపోయిందంట. మజ్జిగ పోయింది, వెన్న పోయింది, కుండగా పడుకుని చేతగా ఓ చేతికి చిలుకుడు మండిపోను పని మాలు. ప్రభు స్తోత్రం, హల్లెలూయా. ఏమి లేదు, తెలకట్టి నాలుగింటికి లేచి తిట్లు దండకం అందుకోవటం, ఐదింటికల్లా బెల్ట్ తీసుకుని బాధ్యతమే, ఏడింటికల్లా బస్సులో కుక్ వేయటమే. ఇదే వారం ఒక గంట ఒక పూట అయినా కాసేపు సరదా పడ్డ పిల్లలతో కాసేపు ఆడుకుని ఆట పాట ఆ, ఆ. ఆడుకోకపోతే చదవచ్చు కదా అంతే. కొట్టి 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 ఆడికి ఒక ఒక విధంగా చదువు అంటేనే అసహ్యం వచ్చే పరిస్థితి తెచ్చి, చదువు అంటే ఒక పురుగులు, మమ్మీని చూస్తే ఒక శత్రువు, డాడీని చూస్తే ఒక పోలీసు నన్ను అరెస్ట్ చేసి జైల్లో పెడతాడు. ఇలాంటి వాతావరణం క్రియేట్ చేసింది. ఆ ఇల్లు అంటే అసహ్యం వచ్చేసి రోడ్డు మీద బతుకుతున్నాడు.